Hello friends, welcome to my channel. అందరికీ విశ్వవాసునామ ఉగాది శుభాకాంక్షలు. సో నేనైతే ఇప్పుడైతే లేచిన. మా మమ్మీ వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడో లేచి వాళ్ళ పనులు అయితే వాళ్ళే చేసుకుంటున్నారు. వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఫెస్టివల్ అంటే దీపం ముట్టియడం కంపల్సరీ. సో మా అమ్మమ్మ అయితే దీపం అయితే ముట్టిస్తుంది. అందరు 1 జనవరి రోజు ముగ్గులు వేసుకుంటారు. అఫ్ కోర్స్ మేము కూడా వేసుకుంటాం. మనకి ఇది కొత్త సంవత్సరం కాబట్టి నేను కూడా కలర్స్ అయితే వేసిన ముగ్గులో. ఇంకొద్దిసేపు పండుకుందాం అనుకున్నా, కానీ మమ్మీ వాళ్ళు ఉంటారే ఎప్పుడు ఈ ఫెస్టివల్ అంటే అసలు పండుకొనియరు. సో ఫెస్టివల్ అనగా అయితే మనం మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని స్నానం అయితే చేయాలి కదా. సో స్నానం అయితే చేసేసిన నేనైతే ఫ్రెష్గా. ఈ ఎండలేందో ఏమో ఘోరంగా ఉడకపోతుంది, మొత్తం చెమటలు అయితే కారుతున్నాయి. స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి మొత్తం ఇట్లా చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇక ఫెస్టివల్ అయితే పనులు చేయాలి, చేయకపోతే ఇక మా వాళ్ళు అయితే నన్ను చంపేస్తారు. సో అందుకే మా మెయిన్ డోర్స్కి అయితే నేనైతే తోరణాలు అయితే కట్టేసిన. నేను వేసిన ముగ్గు, ఏ సారీ సారీ, మనకంత సీన్ లేదు, కానీ నేను కలర్స్ వేసిన ముగ్గు ఎలా ఉందో నాకైతే కమెంట్ అయితే వేయండి. ఉగాది అంటే భక్ష ఉన్న ఉగాది పచ్చడి అయితే కంపల్సరీ. సో మా అమ్మమ్మ అయితే భక్షాల కోసం ఈ మైదా పిండిని అయితే కలుపుతుంది. అండ్ మా మమ్మీ ఉగాది పచ్చడును ఈ భక్షాల కోసం బెల్లం అయితే కట్ చేస్తుంది. మనమైతే ఒక కాడున్నాం, ఇక ఒక బెల్లం ముక్క తీసుకొని నోట్లో అయితే వేసుకున్నా. భక్షాలు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే మనకి శనగపప్పు కావాలి, బెల్లం అయితే కావాలి. శనగపప్పుని మంచిగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఈ బెల్లంని మంచిగా ఆనకం పెట్టాలి. తర్వాత అందులో మనం ఇప్పటిదాకా శనగపప్పుని బాయిల్ చేసుకున్నాం కదా, అదే ఉడకబెట్టినాం కదా, సో అది చల్లారిన తర్వాత ఫైన్గా మిక్సీ పట్టుకున్నాక దాన్ని అయితే ఆనకంలో వేయాలి. మా అమ్మమ్మ ఇంకొంచెం ఫ్లేవర్ రావాలని యాలకులు అయితే వేసింది. ఇంకెందుకు ఆలస్యం, మా అమ్మమ్మ అయితే మీకైతే ఈ భక్షాల రెసిపీ చూపిస్తారంట, మీరే చూడండి. ఇక భక్షాల కోసం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మా అమ్మమ్మ అయితే ఈ ఉగాది పచ్చడి చేస్తుంది. ఉగాది పచ్చడిలో తీపి, పులుపు, చేదు, కారం, ఉప్పు, వగరు ఇవన్నీ ఉగాది పచ్చడిలో ఎలా అయితే ఉంటాయో మన జీవితం కూడా ఇట్లానే ఉంటుంది. మనం వాటిని అన్నీ యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి. మీరు ఉగాదిని ఎలా జరుపుకున్నారో నాకైతే కమెంట్ అయితే వేయండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీరు పంచాంగం చూపించుకున్నారా?
చింతపండు, బెల్లము, వేప పువ్వు, మామిడికాయ, ఉప్పు, కారపొడి.
సూపర్ ఉంది. సూపర్.
మా అమ్మ చేసింది కాబట్టి ఎట్లయినా సూపర్ ఉంటుంది. తాగినప్పుడు ఈ వేప పువ్వు వస్తుంది చూడండి, అబ్బబ్బా చేదు ఉంటుంది. దానివల్ల మొత్తం నోరే టేస్ట్ పోతుంది. మళ్ళీ కొంచెం ఒక మామిడి వక్క తిన్నాక ఇక సెట్ అయిపోతుంది. ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు మన భక్ష ప్రాసెస్ అయితే చూడండి. ఏంటి మా అమ్మమ్మ ఏదో కడుతుంది అనుకుంటున్నారా? ఆ బట్టలో కొంచెం మైదా పిండి వేసి దాన్ని మంచిగా కట్టాలి. భక్ష వేసే ముందు అయితే దీన్ని అయితే ఆయిల్లో డిప్ చేసి ప్యాన్ మీద స్ప్రెడ్ చేయాలి. దీన్ని ఎందుకు చేస్తారంటే భక్ష ప్యాన్కి అంటుకోవద్దని చేస్తారు. సో ఈ ప్రాసెస్ని అయితే చూసేయండి స్కిప్ చేయకుండా. అతుక్కుంటుందా?
పిండి మెత్తగా ఉంది.
సో ఫస్ట్ అయితే ఈ భక్షాలు చేసడం అయిపోయినాక మా అమ్మమ్మ అయితే ఈ దేవునికి అయితే నైవేద్యం పెట్టేసింది. అబ్బబ్బబ్బబ్బా, వీటిని చూస్తే నాకైతే నోరు ఊరుతుంది. ఇక ఎవరు ఎటైనా పోని ఏమైనా వేసుకొని మనకైతే సంబంధం లేదు, మనకైతే ఫస్ట్ తిండి అయితే ముఖ్యం. ఇక అమ్మమ్మలు చేసిర్రంటే అది మొత్తం ఇట్లా మోడల్ ఉంటుంది. అది నాకైతే మస్తు నచ్చింది. అప్పుడే వేసింది కాబట్టి కొంచెం కాలుతుంది, సో అందుకే ఊదుకుంటూ తింటున్నా. అరే నాకు ఇప్పుడు బోర్ కొడుతుంది, ఏం చేయాలి? గుర్తుకొచ్చింది, భక్షాలు ఉన్నాయి కదా, అవి మన కోసమే వేసుకున్నాం కదా, సో అందుకే నేనైతే ఇంకొకటి అయితే తీసుకొని తిన్నా. మళ్ళీ ఉగాది పచ్చడి అయితే కూడా తాగిన. సో ఇదైతే నా ఇవాల్టి Ugadi vlog. Okay friends, bye, thanks for watching, subscribe.